మేరా తేరే బినా కోయి నా.
సీరియల్స్లో Karthika Deepam serial ఎంతటి ఆదరణ పొందిందో మనందరికీ తెలుసు. అలాంటి ఈ సీరియల్ ద్వారా బేబీ కృతిక శౌర్య పాత్రలో అందరినీ మెప్పించింది. ఈ సీరియల్స్లో ఈమెను గురించి చెప్పడానికి మాటలు లేవు. ఈ సీరియల్లో చిచ్చర పిడుగులాగా తన నటనకు ఎంతో గుర్తింపు వచ్చింది. ఇలాంటి శౌర్య కేవలం సీరియల్లోనే కాకుండా పలు టీవీ రియాలిటీ షోలో కూడా నటిస్తూ ఉంటుంది. అంతేకాదు, జబర్దస్త్లో కూడా తనదైన కామెడీతో అందరినీ ఆకట్టుకుంది. అలాంటి శౌర్య గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ చిన్నారి శౌర్య ప్రస్తుతం హీరోయిన్ రేంజ్కు చేరుకుంది. అద్భుతమైన అందంతో సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ప్రజెంట్ ఈమె ఫోటోలు చూసినటువంటి వారంతా ఈ అమ్మాయి శౌర్యనా అంటూ ఆశ్చర్యపోతున్నారు. తాజాగా శౌర్యకు సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ ఫోటో సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఆమె అందచందాల్ని చూసి అభిమానులంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. చిన్నారి శౌర్య పెద్దదైపోయింది, కొంటె చూపులతో అందరినీ కవ్విస్తుందంటూ కామెంట్లు పెడుతున్నారు.